ఆధ్వర్యంలో సూపరింటెండెంట్ గారి ఆధ్వర్యంలో కృష్ణ గారిని మా డిఎస్పీ గారు, తర్వాత వారి పెద్దలైన తోటి శ్రీరాములు సారు, ప్రభు సారు ప్రతి ఒక్కరు కూడా సన్మానించవలసిందిగా పేరు కోరుతా ఉన్నాం. ఇంకోటి భాస్కర్ ఇప్పుడే చెప్తున్నాడు, ఈయనకు గోపాలకృష్ణ.
చిన్నప్పుడు హాలిడేస్ లో జమ్మడక్క ఇక్కడికి వచ్చి ఆడుకొని అంతా ఎప్పుడు ఇక్కడే ఉండేవాళ్ళం. తిరునాళ్ళు ఇక్కడి నుంచి గండికోట అలా అన్ని చోట్ల. ఇప్పుడు రిటైర్ అయినా కదా, మళ్ళీ ఆడుకుంటాం వస్తాం. సో కాబట్టి ఆ విడదీయని అనుబంధం నాకు ఉంది. డెఫినెట్ గా అది మర్చిపోలేని బంధం.
ఒక్కసారి మంచి కార్యక్రమం జరుగుతుంది. మంచి మనసు గల డిఎస్పీ గారు, మంచి మనసు గల సాధు గోపాలకృష్ణ గారిని చేస్తున్నారు.
మా నారాయణ అన్న, నేను అప్పుడే వస్తూనే చెప్పాను, ఈ గ్రంథాలయం ఎందుకు సెలెక్ట్ చేశాను. వచ్చిన వెంటనే ఈ అన్ని కవుల యొక్క చరిత్రలంతా చదివాను. నేను ఇప్పుడు వీడియో కూడా తీసుకుంటా, ఎందుకంటే నేను మా మామ శివదాని శివ సుబ్బన్న గారు కవి, మా బావ జింకా సుబ్బన్న కవి. అందుకు నేను ఎందుకు కాకూడదు భావ కవి అని అప్పుడప్పుడు కవితలు రాస్తుంటాను. సో కనిపించకుండా వినిపించేవాడు కవి, కనిపిస్తే విసిగించేవాడు నేటి కవి. నేను మాత్రం అలాంటి వాడిని కాను అని నేను మీకు సవినయంగా తెలియజేస్తూ, తర్వాత గ్రంథాలయాలు ప్రగతికి సోపానాలు, మన విద్యార్థులకు జ్ఞాన దీపికలు, మన జీవితానికి కావాల్సిన రథ చక్రాలు. ప్రతి ఒక్కరు కూడా గ్రంథాలయాన్ని ఉపయోగించుకొని మన మేధో శక్తిని పెంచుకొని, ప్రగతిని పెంచుకొని, మానవ వికాసానికి పురోగతించే సోపానాలను ఉపయోగించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. తల వంచుకొని మనం చదివితే, తల వంచుకొని చదివితే తల ఎత్తుకొని జీవించేలా చేస్తుంది పుస్తకం. అందుకే కందుకూరి వీరేశలింగం పంతులు గారు అనుకుంటా, చిరిగిన చొక్కా అయినా వేసుకో కానీ ఒక మంచి పుస్తకం కొనుక్కో అన్నాడు. So books are the best companions of all. Please read good books, join the good clubs like this. Fish market లో వేల మంది ఎంతమంది ఉంటారు రద్దీగా, డైమండ్స్ మార్కెట్ లో కొద్ది మంది ఉంటారు. మన Rotary Club is like a diamond market. Please join the Rotary Club, become diamonds. PDG అంటే అది అర్థం, నేను కూడా పీడీజీ అంటున్నా. పీడీజీ అంటే పెర్ల్స్, డైమండ్స్, జెమ్స్ అని.
చంద్రశేఖర్ రెడ్డి నన్ను చేరినా కదా, చేరినాడు, అయిపోయింది. మీరు చెప్పినా చేరకుండా మళ్ళా పెళ్లి కూడా తినాలి.
అదే విధంగా ప్రభు సార్ గారు కూడా, అట్లా ప్రొద్దుటూరు ప్రెసిడెంట్ గారు వెంకటేశ్వర రెడ్డి, దొత్తు బాలాజీ మిత్రులు కూడా రావాల్సిందే స్టేజ్. కొత్త మెంబర్స్ వారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం. కొత్త పోలేడి రండి,
ఆగండి సార్, ఆగండి.
రాండి వెంకటేశ్వర ముందుకు రండి. మీ ప్రొద్దుటూరు వాళ్ళు రండి, బాలాజీ ప్రొద్దుటూరు వాళ్ళు రండి అయ్యా. రా మల్లికార్జున
Okay okay okay, right sir. Ready sir, కొంచెం బ్యాక్ సార్, కొంచెం బ్యాక్ సార్, కొంచెం back sir.
రా, అక్కడ
Right sir, right sir.
రా తుకారాం.
Thank you sir, thank you sir, thank you.
ప్రాంగణం నుండే జరగడం. ఆయన ఒకటే చెప్పినాడు, రోటరీనే మీ కాలేజీ, కాలేజీనే మీ రోటరీ అని. ఇంకా అన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నారు.
Ready sir, ready sir, ready sir, ready sir.
యో రవి, యో తుకారాం రాయా, మా ఊరు నువ్వు ఎన్నో ఎట్లరా?
ఈరోజు జమ్మలమడుగు రోటరీ క్లబ్ ప్రెసిడెంట్గా నూతనంగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. చాలా సంతోషం. ఈ రోటరీ క్లబ్ ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ స్థాయిలో సేవ చేసేటువంటి సామాజిక సేవా సంస్థ. ఇందులో మేమందరం కూడా పాలు పంచుకొనేసి జమ్మలమడుగు రోటరీ క్లబ్ ఈ యొక్క రోల్ మోడల్గా ఉండే విధంగా మున్ముందు సేవా కార్యక్రమాలు మేము కొనసాగిస్తామనేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాము. అట్లాగే ప్రతి ఒక్కరం కూడా మనము జీవితంలో ఈ యొక్క సమాజంలో సొసైటీకి నిస్వార్థంతో సేవ చేయాలి. స్వార్థం లేకుండా నిస్వార్థంతో సేవ చేసినప్పుడే మనము తదుపరి మనకు మరణం తర్వాత కూడా మనకు మంచి పేరు ప్రఖ్యాతలు ఉంటాయి. మన పేరు అనేది పుట్టినప్పుడు అనేది ఊపిరి ఉంటుంది కానీ పేరు ఉండదు. అట్లాగే మనం మరణించిన తర్వాత ఆ యొక్క ఊపిరి ఉండదు, పేరు ఉండే విధంగా మనము సేవలు అందించి రాబోయే మనము మన తల్లిదండ్రులకు మనం జన్మనిచ్చినటువంటి గడ్డకు మంచి పేరు సంపాదించాలనేసి నా యొక్క ఆశయము, అంతిమ లక్ష్యం కూడా. Thank you, thank you very much.